స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా ఇంకా రాజకీయ అంటరానితనంలోనే బీసీలు ఉన్నారంటూ బీసీ సంఘాలు అయితే ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. అసలు సమావేశం ఆ ఉద్దేశం ఏంటో మనతో చెప్పడానికి బీసీ కమిషన్ మాజీ చైర్మన్ Vakulabharanam కృష్ణమోహన్ గారు ఉన్నారు. అన్న, ఏంటి కొత్తగా మీటింగ్స్ ఏంటి, అసలు ఏంటి బీసీలకు సంబంధించి ఏంటి కార్యాచరణ?
కొత్తగా ఏమన్నది? కొత్తగా ఏం లేదు. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇంటర్వ్యూ చెప్పినప్పుడు ఏమన్నారు? 75 ఏళ్ళ నుండి రాజకీయ అంటరానితనంలో బీసీలు ఉన్నారన్నారు. ఇప్పుడు కులాల పేరు మీద విడగొట్టుతిరి, చిన్న కులం పెద్ద కులం అంటారు, ఆర్థిక అసమానతలు సృష్టిస్తారు, కోట్లాది రూపాయలు లక్షల కోట్లకు పడగలెత్తబడుతుంది. మావాడు ఇప్పుడు కూడా భిక్షాందేహి అనుకుంటూ మా సంచార కులాలు, మా విముక్త జాతులు, వాడు ఎక్కడ బతుకుతాడో తెలియదు. వాడు ఒక వార్డు మెంబర్ కాడు, వానికి అసలు జిల్లా హెడ్ క్వార్టర్ తెలియదు, రాష్ట్ర హెడ్ క్వార్టర్ తెలియదు, నీ మంత్రి ఎవర్రా, నీ ఎమ్మెల్యే ఎవర్రా అంటే తెలియదు, ఓటు మాత్రం వేసుడు తెలుస్తుంది. కాబట్టి ఇది ఇంత దౌర్భాగ్యమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి నేపథ్యంలో ఎవరో ఒకరు ఒక ఆలోచన చేయాలి కదా. అందుకోసం ఇక వీళ్ళు మమ్మల్ని బానిసలుగానే చూస్తారు. మేము బానిస బతుకులు బతకదలుచుకోలే. రాజ్యాంగం మాకు ఓటు హక్కు ఇచ్చింది, ఆ ఓటు మేమే వేసుకుందాం అనుకుంటాను. అందుకోసం మా సమస్యల మీద మేమే ఎజెండా తయారు చేసుకుంటాం, జెండా తయారు చేసుకుంటాం, రాజ్యాధికార సాధన దిశగా ముందుకు పోతాం. ఇది ఏమనుకుంటున్నారంటే చాలామంది ఇలాంటి ప్రయోగాలు చాలామంది చేశారు, రాజకీయ పార్టీలు పెట్టినరు, 4 రోజులు మాట్లాడతారు, తర్వాత దుకాణం బంద్ చేస్తారు అనుకుంటారు. ఇది బంద్ చేసే దుకాణం కాదు. అందుకోసం సమిష్టి ఆలోచనలు, సమిష్టి నాయకత్వం, సమిష్టి ఒక సమ్మిళితమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతూ ఉన్నాం. కాబట్టి మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే 75 ఏళ్ళ స్వాతంత్ర అనంతరం కూడా మీరు బంధుప్రీతిని తగ్గించలేకపోయారు, అవినీతిని తగ్గించలేకపోయారు, సంక్షేమ పథకాల కింద మాకు రావాల్సిన నిధులు కూడా మీరే తిన్నారు. ఎక్కడ కూడా వేసినటువంటి గొంగడు అక్కడే ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం కావాలి? అన్ని తాళాలకు తాళం చేయి ఏంటి? రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం అనేటువంటిది సాధించమని బాబాసాహెబ్ ఏనాడో చెప్పిండు. దాన్ని ఇన్ని రోజులు మనం సాధించకపోవడమే ఇది దౌర్భాగ్యం. అందుకోసం రాజ్యాధికార సాధన దిశగా గ్రామ గ్రామాన బలహీన వర్గాలను సంఘటితం చేసి
75 సంవత్సరాలు సాధించలేని రాజ్యాధికారం ఇప్పుడు ఎట్లా వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఒక మాటలో చెప్పండి.
ఏదో ఒక రోజు అయితే ఆరంభం కావన్నా, ఏదో ఒక రోజు ఆరంభం కావన్నా. తెలంగాణ రాష్ట్రం వస్తుంది అనుకున్నావా? రాలేదా? రామ్మనోహర్ లోహియా సిద్ధాంతం అనుకున్నటువంటి బీహార్లో కానీ, కర్ణాటకలో కానీ, లేదా ద్రావిడ ఉద్యమం ఉన్నటువంటి తమిళనాడులో కానీ బీసీలు రాజ్యాధికార సాధన జరిగినప్పుడు ఇంత ఉజ్వలమైనటువంటి ఉద్యమాల కిల్లాగా బాసిల్లుతున్నటువంటి తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు? 62% ఇవాళ మేము ఉన్నాం, 140 కులాలు మేము ఉన్నాం, అందరం ఏకమవుతాం. ఖచ్చితంగా రాజ్యాధికార సాధన దిశగా మా ప్రయత్నాలు ముమ్మరం చేస్తాం. ఎవరో ఒకరు మొదలుపెట్టినాం. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి ఈనాటి మేధోమదనంలో ఎంతమంది సామాజికవేత్తలు, ఎంతమంది ఆచార్యులు, ఎంతమంది విశ్రాంత ఉద్యోగులు, ఎంతమంది కుల సంఘాల నాయకులు, యువజన నాయకులు. ఏనాడు యువకులు రాజకీయం వైపు మొగ్గు చూపేవాళ్ళు కాదు. ఇవాళ విశ్వవిద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిహెచ్డి చదువుతున్నటువంటి వాళ్ళు, పిహెచ్డి పట్టా పొందినటువంటి యువజన నాయకులు కూడా ఈ మేధోమదనంలో పాల్గొన్నారు. అంటే ఏమిటి? ప్రజల్లో చలనం వచ్చింది, మాకు అన్యాయం జరుగుతున్నది, ఎప్పుడో ఓనాడు పోరాటం చేయకపోతే మాకు న్యాయం జరగదనేటువంటి దిశగా ఇవాళ అందరూ ఆలోచన చేస్తున్నారు. దాన్ని మేము ఇవాళ స్వీకరించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
అంటే ఇక్కడ మీరు మాట్లాడే పరిస్థితి బాగానే ఉంది, బయట ఒక చర్చ నడుస్తుంది. కేవలం Vakulabharanam కృష్ణమోహన్కు మళ్ళీ బీసీ కమిషన్ చైర్మన్ ఇస్తే ఈ కొత్త దుకాణం అనేది అంతా ఉండదు, జస్ట్ చైర్మన్ అయినందుకే మళ్ళీ ఒక కొత్త చర్చ పెడుతున్నాడు అని చెప్పేసి బయట ఒక టాక్ నడుస్తుంది.
చైర్మన్గా నిరంజన్ గారికి ఇచ్చేసారు కదా.
అందుకే అసంతృప్తితోనే చేస్తున్నాను చెప్పి.
నేను అసంతృప్తి ఏమన్నది, నా టెన్యూర్ అయిపోయింది, నేను అయిపోయింది. వాళ్ళు ఆ పార్టీలో జాయిన్ కామంటే నేను జాయిన్ కానన్నా. నేను జాయిన్ అయితే నాకు ఏదో ఒక నాకు చిన్న పదవి అనియరా. 3 సార్లు మెంబర్ చేసిన వానికి, చైర్మన్ చేసిన నాకంటూ ఒక ప్రత్యేకత ఉన్న వ్యక్తికి ఒక చిన్న పదవి ఇయ్యరా? ఎక్కడో ఒక డైరెక్టరో లేకపోతే ఏ పిఎస్సి మెంబరో ఏ ఆర్టీఏ కమిషనర్ నాకు ఇవ్వరా? కాబట్టి పదవుల కోసం పెదవులు మూసుకునే మనిషిని కాదు నేను. బీసీ కమిషన్ మెంబర్ ఉన్ననాడైనా చైర్మన్ ఉన్ననాడైనా నా చరిత్ర మీరు చూడండి. ఇవాళ బీసీ కమిషన్ అనేటువంటిది కూడా గోపిశెట్టి నిరంజన్ గారికి ఇచ్చేసారు, అది అయిపోయి చాలా కాలం అవుతుంది. కాబట్టి అలాంటి అసంతృప్తులతో నేను ఏదో ఒక ఉద్యమం తీసేవాడిని కాదు. కమిషన్ మెంబర్గా ఉన్ననాడు మాట్లాడినా, చైర్మన్గా ఉన్ననాడు మాట్లాడినా, ఏం లేకున్నా మాట్లాడుతున్నా. అందుకోసమే ఇవాళ నేనంటే సరే రాజకీయమైనటువంటి లబ్ధి కోసం మాట్లాడుతున్నా. ఇవాళ జీవితాలు త్యాగం చేసినటువంటి మహనీయులంతా ఈ సమావేశానికి ఎందుకు వచ్చారు? వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే ఇక్కడ అగ్రవర్ణాల ప్లాన్ కూడా అదే, ఎవరైనా కొంచెం బయటకు వస్తే వాళ్ళకు పదవో లేకపోతే డబ్బో కాంట్రాక్టో ఇచ్చి వాళ్ళని ఉద్యమాన్ని నీరు గారుస్తున్నారు కదా. ఇప్పుడు అటువంటి సందర్భం వస్తే ఈ ఉద్యమం కూడా నీరు గారుతుందా లేకపోతే ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తు?
ఏం నీరు కాదు, మేము ఏ జెండా కప్పుకోము, ఏ పార్టీ సభ్యత్వం తీసుకోము, ఎవరి పదవి మాకు అవసరం లేదు, మేము తీసుకోము, మాకు అవసరం లేదు, ఎవరి కింద మేము పనిచేయం. బీసీ పార్టీ పెట్టుకుంటాం, రాజ్యాధికారాన్ని సాధిస్తాం. ఒక్క సంవత్సరం కాకపోతే 4 సంవత్సరాలు కానీ ఇది ఆగదిగా. ఇది ఆరంభమైంది, ఇది ఆగదు. మీ యొక్క ఆలోచనలు మానుకోనరిగా. దీనిలోకి వెళ్ళి ఏమన్నా లాగుదామంటే లాగుతూ వచ్చేటోడు ఎవరు లేడు. 40 ఏళ్ళ నుండి 50 ఏళ్ళ నుండి పనిచేసేటోళ్ళు వచ్చారు ఇవాళ. మేము నేనన్నా పోతే పోతే కావచ్చు కానీ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవాళ నేను అనేది ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర ఆరంభం కావాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికార సాధన దిశగా ఏకమవుతున్నారు. ఇది గమనించైనా ఏమైనా తప్పులు చేస్తే సరిదిద్దుకోండి. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, మీ తప్పులు సరిదిద్దుకోండి, మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మా ఉద్యమం మేము చేసుకుంటాం, మా రాజ్యాధికారం మేము స్థాపించుకుంటాం.
చూస్తున్నాం కదా, మొన్నటినే కృష్ణయ్య గారు కూడా అంతమంది పార్టీలు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు పదవి కోసం మళ్ళీ ఇంకో పార్టీ. దాదాపు కూడా అతను కూడా 40 ఏళ్ళ నుంచి కొట్లాడు. కేవలం పదవుల కోసం మళ్ళీ పార్టీలు మారడం కానీ ఈ బీసీ ఇష్యూస్ ఎట్లా బయటకు వస్తే బీసీలకు ఎట్లా రాజ్యాధికారం వస్తుంది? పదవుల కోసం ఆశించే వాళ్ళు ఎట్లా ఉంటాయి?
కృష్ణయ్య గారు ఈ పదవి అని చెప్పి వైఎస్ఆర్సీపీకో, ఈ పదవి అని చెప్పి తెలుగుదేశం పార్టీకో, రాజ్యసభ అని చెప్పి బీజేపీ పార్టీకి పోలే. వాళ్ళే ఎంబడిపడి ఇస్తాను, తీసుకుంటాడు. ఏమన్నా బీసీ జాతికి ఉపయోగపడుతుంది. ఆయన బీసీ నాయకుడే అవుతాడు తప్ప బీజేపీ నాయకుడు ఎన్నడు కాడు. వైఎస్ఆర్సీపీ ఎన్నడు నాయకుడు కాలే. ఎల్బీనగర్ ఎమ్మెల్యేగా ఉన్ననాడు కూడా ఆయనను బీసీ నాయకుడే అన్నాడు తప్ప ఎల్బీనగర్ ఎమ్మెల్యే గారు ఆయన తెలుగుదేశం పార్టీని ఎవడు అనలే. కాబట్టి అంత కరుడు కట్టినటువంటి ఒక వ్యక్తి మీద మనం అనవసరమైన వ్యాఖ్యలు చేయలేము. జాతి కోసం పనిచేసిండు 40 ఏళ్ళుగా ఉమ్మడి రాష్ట్రం నుండి వాడు.
ఎందుకు ఒక పార్టీకి పోవాల్సిన అవసరం ఏముంది? తనే ఒక సొంతంగా ఒక పార్టీ పెట్టి, లేకపోతే మీరు అన్నట్టు అందరు కలిసి ఒక పార్టీ పెట్టి ఎందుకు రన్ చేయలేకపోతారు?
ఇవాళ పెడతాం, ఇప్పుడు కూడా పెడతాం.
ఇప్పుడున్న డబ్బు ప్రవాహం కాబట్టి ఆ బీసీలు దాన్ని ఎఫోర్డ్ చేయగలరా లేకపోతే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు అదే అనుకుంటున్నారు, డబ్బు లేదు కాబట్టి వీళ్ళు ఏం చేయలేదని అనుకుంటున్నారు. బహుజన సమాజ్ పార్టీకి ఏం డబ్బులు లేవు, అఖిల సమాజ్వాదీ పార్టీకి ఏం లేవు, జేడీ నితీష్ కుమార్ పార్టీకి ఏం లేవు.
ప్రజలను సమాయత్తం చేసినారు, సిద్ధాంతాన్ని బలంగా వినిపించినారు, ఓటు బ్యాంకులుగా తయారు చేసుకున్నారు, రాజ్యాధికారంలోకి వచ్చినారు, గొప్పగా పరిపాలన చేస్తున్నారు. కాబట్టి పెరుగుట విరుగుట కొరకే అత్యధికంగా డబ్బులు పెట్టి పెరిగినటువంటి వాళ్ళంతా విరిగిపోతారు, వెన్నెముక లేకుండా సజీవంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా గొప్పగా ఎదుగుతారు. అదే ప్రజాస్వామ్యం యొక్క సౌందర్యం. కాబట్టి ఎవరి మీద నేను అనుచితమైన వ్యాఖ్య చేయదలుచుకోలే. బీసీలు ఏకమవుతున్నారు, బీసీల యొక్క కథన రంగం ఆరంభమైంది. రథాలు వేసుకొని ముందుకు పోతాం, గ్రామ గ్రామానికి పోతాం, ప్రజలను చైతన్యవంతం చేస్తాం. రేపు రానున్నటువంటి భవిష్యత్తులో ఖచ్చితంగా రాజ్యాధికార సాధన దిశగా మా ప్రయత్నాలన్నీ ఉంటాయి.
అంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఒకటి ఇచ్చింది, నమ్ముతున్నారా కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ 42%?
మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఏ ఒక్కటన్నా చేసిందా చెప్పండి? 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? లోకల్ బాడీస్లో ఎన్నో కార్పొరేషన్లు పెడతామన్నారు, 4 కార్పొరేషన్లు ఇచ్చిండ్రు, టేబుల్ కుర్చీలు ఇచ్చిండ్రు, విధులు లేవు, నిధులు లేవు. మీరు ఏం చెప్పండి? మీరు మహాత్మా జ్యోతిబా పూలే 20,000 కోట్లతో ఒక సబ్ ప్లాన్ పెడుతున్నారు. అసలు దేశంలో ప్లాన్ లేనప్పుడు నువ్వు సబ్ ప్లాన్ ఎక్కడి నుంచి పెడతావు? నువ్వు ఎన్ని నిధులు ఇచ్చావు? వాటికి ఒకటి ఓటాన్ బడ్జెట్, ఒకటి పూర్తి బడ్జెట్ చేశారు కదా. మీరు 20,000 కోట్లు ఇచ్చిర్రా? మీరు ఎన్ని కొత్త పథకాలు పెట్టినరు? ఉన్న పథకాలకే నిధులు లేవు. ఓవర్సీస్ స్కాలర్షిప్ గతంలో 20 లక్షలు ఉంటే దానికి ఇంతవరకు మీరు ఇవ్వకపోతే విదేశాలకు పోయిన పిల్లలంతా బాధపడుతున్నారు. రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ లేదు, హాస్టల్లో పిల్లలు ఫుడ్ పాయిజన్ చచ్చిపోతున్నారు, దాని గురించి పట్టించుకోరు. అనవసరమైన సినిమా దాన్ని పట్టుకొని పెద్ద రాజకీయం చేసి మీ రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. లగచర్ల లాంటి ఉద్యమాలు చేస్తున్నారు, ఇంకో హీరో లాంటి దాన్ని ముందు పెట్టుకునే ప్రయత్నం, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. చచ్చిపోతున్న 40 మందికి మరి ఎందుకు ఎక్స్గ్రేస్ చేయవారు? వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలేనా? మీరు బలహీన వర్గాలు ఏం కాదులే వాళ్ళతో అనుకుంటున్నారా? అందుకోసమే ఇవాళ చైతన్యం వస్తున్నది. ఈ చైతన్యాన్ని తక్కువ తీసుకుంటే మీకు తగిన గుణపాఠం తప్పదు భవిష్యత్తులో.
ఖచ్చితంగా బీసీలంతా రానున్న కాలంలో ఏకం కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బీసీలంతా ఏకమైతేనే ఈ అగ్రవర్ణాల పార్టీని ఖచ్చితంగా ఓడిస్తాం. కానీ కాకపోతే దానికి కొద్దిగా టైం పడుతుంది. పదవుల కోసం వెళ్ళే నాయకులు ఎవరూ లేరు బీసీలో. ఖచ్చితంగా రాజ్యాధికారం కోసం కొట్లాడే బీసీ నాయకులే ఇప్పుడున్నారు. ఖచ్చితంగా బీసీల కోసం అవసరమైతే ఒక కొత్త పార్టీ పెట్టుకొని బీసీలకు సంబంధించి హక్కుల కోసం భవిష్యత్తులో పోరాడే పటిమ అనేది మేము చూపెడతామని చెప్పేసి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.